అందరికీ నమస్కారం. మనం ఈ షార్ట్లో తలకట్టు పదాలు నేర్చుకుందాం చూడండి. క కలము, ఖ ఖరము, గ గద, ఘ ఘటము, చ చలం, ఛ ఛత్రం, జ జడ, ఝ చషం, ట టమాటా, ఠ కంఠం, డ డబ్బా, డ ఢంకా, ణ కరుణ, త తల, థ రథము, the దండ, ధ ధనుస్సు, ధనం కూడా అనొచ్చు, న నగ, ప పలక, ఫ ఫలము, బ బంతి, భ భరణి, మ మంచం, య యతి, ర రజని, ల లవంగం, వ వల, ష శంఖం, ష పుష్పం, స సబ్బు, హ హంస, ళ తాళము, క్ష క్షత్రియుడు, బండిరా రంపము.